హాయ్ ఎవ్రీవన్, నార్మల్గా ఎవరైనా branded mobiles, branded cars or any branded items use చేస్తే మనం ఏమనుకుంటాం? వీడి దగ్గర చాలా మనీ ఉంది, వీడు చాలా రిచ్ కిడ్ అనుకుంటాం. అదేవిధంగా మీరు ఇక ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ యూజ్ చేస్తే మీరు కూడా రిచ్ కిడ్నే. ఎందుకు ఇలా అంటున్నా అంటే, August 1, 2025 నుంచి ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు కొత్తగా ఒక రూల్ పాస్ చేశారు. అదేంటంటే, ఎవరైతే సేవింగ్స్ అకౌంట్ August 1, 2025 నుంచి ఓపెన్ చేస్తారో వాళ్ళు ₹50,000 అనేది మినిమం సేవింగ్ బ్యాలెన్స్ అమౌంట్గా మెయింటైన్ చేయాలి. ఒకవేళ మెయింటైన్ చేయకపోతే ఏమవుతుందంటే, they have to pay ₹500 charges as well as 6% penalty కూడా వేస్తారండి. ఈ రెండిట్లో ఏదైతే తక్కువ ఉంటుందో అదే ఛార్జ్ చేస్తుంది బ్యాంక్. అసలు ఐసిఐసిఐ బ్యాంక్ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందంటే, నాకు తెలిసి ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళకి ప్రీమియం కస్టమర్స్ మాత్రమే కావాలి, మేము ఒక లెగసీని మెయింటైన్ చేయాలనుకుంటున్నామేమో చూడాలండి. ఇదే పరంగా నెక్స్ట్ అంటే ఇంకా ప్రైవేట్ బ్యాంక్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మెయిన్, ఇవి కూడా ఎలాంటి రూల్స్ తీసుకుని వస్తాయో లేదో చూడాలి. మీలో ఎంతమంది August 1, 2025 నుంచి ఐసిఐసిఐ అకౌంట్ ఓపెన్ చేశారో, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారో కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం.